అప్డేట్స్ చూస్తే కోయంబత్తూర్ సిలిండర్ బ్లాస్ట్ కేసులో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా బుధవారం అర్ధరాత్రి నుంచి తమిళనాడులోని నలభై ఐదు ప్రాంతాల్లో దాడులు నిర్వహిస్తోంది. అనుమానితులు వారికి సహకరించిన వారి ఇండ్లలో కూడా ఎన్ఐఏ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఇక చెన్నైలోని ఫుడ్పేట్, మన్నాడి, జమాలియా, పెరంబూర్తో పాటు కోయంబత్తూర్, కొట్టైమేడు, ఉక్కడం, ఫోన్మియా నగర్, రత్నపురి తదితర ప్రాంతాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. దీపావళికి ఒకరోజు ముందు అంటే అక్టోబర్ ఇరవై మూడున తమిళనాడు కోయంబత్తూరులోని కొట్టే సంగమేశ్వర ఆలయం ముందు మారుతి కారులో ఉన్న సిలిండర్ పేలిపోయింది. ఈ ఘటనలో ఒకరు చనిపోగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే పేలుడు సంభవించిన ప్రాంతంలో బేరింగ్ బాల్స్, గాజు పెంకులు, అల్యూమినియం మేకులు కనిపించడంతో అనుమానాలకు తావిచ్చింది. ఈ పేలుడులో ఉగ్రకోణం ఉందని పోలీసులు నిర్ధారించారు. దీంతో అదే నెల ఇరవై ఏడున రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును ఎన్ఐఏకి అప్పగించింది. ఇప్పటికే ఈ కేసులో ఐదుగురు యువకులను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కోయంబత్తూరు సిలిండర్ బ్లాస్ట్ కేసులో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా బుధవారం అర్ధరాత్రి నుంచి తమిళనాడులోని నలభై ఐదు ప్రాంతాల్లో దాడులు నిర్వహిస్తోంది. అనుమానితులు వారికి సహకరించిన వారి ఇండ్లలో ఎన్ఐఏ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. చెన్నైలోని పుడుపేట్, మన్నాడి, జమాలియా, పెరంబూర్తో పాటు కోయంబత్తూర్, కొట్టైమేడు, ఉక్కడం, ఫోనియజు నగర్, రత్నపురి తదితర ప్రాంతాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి.
దీపావళికి ఒక రోజు ముందు అంటే అక్టోబర్ ఇరవై మూడున తమిళనాడు కోయంబత్తూరులోని కొట్టే సంగమేశ్వర ఆలయం ముందు మారుతి కారులో ఉన్న సిలిండర్ పేలిపోయింది. ఈ ఘటనలో ఒకరు చనిపోగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే పేలుడు సంభవించిన ప్రాంతంలో బేరింగ్ బాల్స్, గాజు పెంకులు, అల్యూమినియం మేకులు కనిపించడంతో అనుమానాలకు తావిచ్చింది. ఈ పేలుడులో ఉగ్రకోణం ఉందని పోలీసులు నిర్ధారించారు. దీంతో అదే నెల ఇరవై ఏడున రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును ఎన్ఐఏకి అప్పగించింది. ఇప్పటికే ఈ కేసులో ఐదుగురు యువకులను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఇక కోయంబత్తూరు బ్లాస్ట్ కేసులో అధికారులు దర్యాప్తుని ముమ్మరం చేస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర అప్డేట్స్ ఏంటి?
రైట్ సంజన, మొత్తం మీద కోయంబత్తూరులో జరిగినటువంటి ఏదైతే కారు బాంబు కేసు ఏదైతే ఉందో దీనికి సంబంధించి కారు పేలుడు కేసు ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఎన్ఐఏకి సంబంధించినటువంటి అధికారులు ముమ్మరంగా ఆ సోదాలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. కోయంబత్తూరులో అక్టోబర్ ఇరవై నాలుగు తేదీ వేకువజామున జరిగినటువంటి ఘటన ఏదైతే ఘటనకు సంబంధించి ఆ ఇరవై ఐదేళ్ల జమీషా ముబిన్ అనేటటువంటి ఒక వ్యక్తి చనిపోగా మరి కొంతమందికి గాయాలయ్యాయి. అంతేకాకుండా దీనికి సంబంధించి ఇంతవరకు ముఖ్యమంత్రి పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇది కేవలం దీని వెనక ఉగ్ర కుట్ర ఉంది అనేటటువంటి ఉద్దేశంతో అప్పట్లో అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు దీని విచారణ చేస్తారు. అయితే వాస్తవంగా ఆ ఏదైతే చనిపోయినటువంటి ఇంట్లో భారీ ఎత్తున పేలుడు పదార్థాలకు సంబంధించినటువంటి వస్తువులు లభించినటువంటి నేపథ్యంలో ఇదంతా కూడా ఉగ్రవాదులు చర్యగానే భావించినటువంటి పరిస్థితి. కోయంబత్తూరు షెల్టర్ జోన్గా చేసుకుని కొంతమంది ఉగ్రవాదులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు అనేటటువంటి ఉద్దేశంతో తమిళనాడు సీఎం స్టాలిన్ దీని మీద ఒక హై పవర్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా దీని మీద సమీక్ష నిర్వహించిన తర్వాత కేసుని ఎన్ఐఏ చేసినటువంటి పరిస్థితి. దీంతో ప్రస్తుతానికి ఎన్ఐఏకి సంబంధించినటువంటి అధికారులు దీని మీద ఆ విచారణ కూడా జరుపుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఆ గత నెల ఇరవై తేదీన ఎన్ఐఏకి ఈ కేసును అప్పగించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి ఎన్ఐఏ దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తికి ఉగ్ర లింకులు ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో దాదాపు రెండు వేల పది పద్దెనిమిది పంతొమ్మిది ప్రాంతంలో అతను ఎన్ఐఏ అప్పట్లోనే విచారించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ప్రస్తుతానికి ఏదైతే ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు సేకరించేటువంటి పనిలో ఎన్ఐఏ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోపక్క ఆ కోయంబత్తూరు నగరంలో ఉన్నటువంటి దాదాపు నలభై ప్రాంతాల్లో ఎన్ఐఏకి సంబంధించినటువంటి అధికారుల సోదాలని కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ కేసుని చాలా ఛాలెంజింగ్ గా తీసుకున్నటువంటి ఎన్ఐఏ కావచ్చు, అంతేకాకుండా తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ కేసుని ఛేదించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్. సో కోయంబత్తూరుతో పాటు ఇతర తమిళనాడులో ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్రముఖ పట్టణాలను ఈ ఉగ్రవాదులు షెల్టర్ జోన్ గా మార్చుకోవచ్చు అనేసి కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ ఘటనకు సంబంధించినటువంటి దర్యాప్తులో ఎలాంటి విషయాలు తెలుస్తాయనేటువంటి ఆందోళన ప్రతి ఒక్కరు కూడా వ్యక్తమవుతుంది. అంతేకాకుండా అదుపులో తీసుకున్నటువంటి ఐదు మంది యువకులు కూడా వాళ్ళని ఇప్పటికే సిచ్యువేషన్ కనిపిస్తుంది. సంజన.
ఓకే రాజు, చెప్పండి, మరోవైపు ఉగ్ర కోణంలోనే ఈ బ్లాస్ట్ జరిగిందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అసలు ఈ బ్లాస్ట్ కి పాల్పడింది ఎవరు, వారికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసాయా అసలు?
అయితే వాస్తవంగా అయితే ఈ సంఘటన జరిగిన రోజే ఏదైతే ఆ కారు పేలిందో పేలినటువంటి ప్రాంతంలో పరిశీలించినటువంటి తమిళ పోలీసులకు కొన్ని దిగ్భ్రాంతికరమైనటువంటి అంశాలు అక్కడ వెలుగు చూశాయి. ఏంటంటే పేలుడికి ఉపయోగించేటటువంటి అమ్మోనియం నైట్రేట్ కావచ్చు, అంతేకాకుండా ఇతర పేలుడు పదార్థాలకు వినియోగించేటటువంటి కొన్ని వస్తువులు వాటికి సంబంధించినటువంటి అవశేషాలు లభించడంతో అప్పట్లోనే తమిళనాడు డీజీపీ ఇందులో ఉగ్ర కుట్ర ఉండవచ్చు అనేటటువంటి అనుమానాన్ని ఆయన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్. ఈ ప్రమాదంలో కారులో చనిపోయినటువంటి ముబీన్ ఉన్నారో అతనికి సంబంధించినటువంటి ఇంటి దగ్గరికి వెళ్లి పరిశీలిస్తే ఇంట్లో భారీ ఎత్తున పేలుడు పదార్థాలు లభించడంతో పాటు ఏదైతే బాంబులను తయారు చేసేటటువంటి పదార్థాలు కూడా అక్కడ లభించినటువంటి పరిస్థితి. దీంతో ఒక్కసారిగా అప్రమత్తమైనటువంటి పోలీసులు అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా ఆ క్షుణ్ణంగా పరిశీలించారు. సీసీ ఫుటేజ్ లో కూడా అనేక వాస్తవాలు అక్కడ బయటకు వచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే అక్కడికి వచ్చినటువంటి సీసీ ఫుటేజ్ లో కనిపిస్తున్నట్లయితే సీసీ ఫుటేజ్ లో ఆ ఈ మొబైల్ ఇంటి దగ్గర నుంచి భారీ ఎత్తున ఒక వస్తువులను కారులో పెట్టిస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా గుర్తించినటువంటి సిచ్యువేషన్. మరి ఈ నేపథ్యంలోనే ఇది ఉగ్ర కుట్ర ఉండవచ్చు అని అప్పట్లోనే ప్రాథమికంగా నిర్ధారించారు. అయితే
Okay right, thank you Raju.